ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఎక్కువ మంది కూడా జీవితంలో అసలు మేము ముందుకనేది వెళ్ళలేకపోతున్నామమ్మా, ఎక్కడ వేసిన వాళ్ళం అక్కడే ఉన్నాం, ఎక్కడ గొంగళి అక్కడే అన్నట్టుగా మేము మా పెళ్ళైన దగ్గర నుంచి ఎలా అయితే ఉన్నామో ఇప్పటికీ అదే పరిస్థితిలో ఉన్నాం. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు వాళ్ళు, కానీ మేము మాత్రం మా పరిస్థితులు ఎలాంటి మార్పు రావట్లేదు. మేము ఎంత ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం, మేము మాత్రం ముందుకు వెళ్ళలేకపోతున్నాము అని చెప్పేసి కూడా మానసికంగా బాధపడుతూ ఉంటారు ఎక్కువ మంది. చాలా బాధ అనిపిస్తుంది. సఫ్ బయటికి చెప్పుకోలేరు, బాధపడలేరు. మరి అవసరాలు ఖర్చులు పెరిగిపోతుంటాయి, అవి మన కోసం ఆగవు. అలాంటప్పుడు ఒక అడుగు కాస్త ముందుకు వెళ్ళాలి. ఫస్ట్ డేరింగ్, ఒక స్టెప్ వేయాలి నాన్న, భయపడకూడదు. ఒక ధైర్యం అనేది ఇంపార్టెంట్. అష్టలక్ష్ముల్లో ఫస్ట్ ధైర్యలక్ష్మి ఇంపార్టెంట్. ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయాలి, ధైర్యం ఇంపార్టెంట్. వేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. సరే, ఇంతకీ అలా మేము ఒక అడుగు ముందుకు వేయాలి అని అంటే మేము ఏం చేయాలి అని చెప్పేసి కూడా ఎక్కువ మందిలో కూడా అదొక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అసలు బిజినెస్ బిజినెస్ అంటారు, బిజినెస్ అంటే ఏ బిజినెస్ చేయాలి అనేది కూడా ఒక సందేహం ఉంటుంది. అయితే వాళ్ళ జాతక పరంగా ఎవరు ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది అనేది కూడా మనకి జాతకరీత్యా తెలుస్తుంది నాన్న. అలాంటి సందేహాలుంటే కలవండి ఎప్పుడైనా. అంటే అనేక అనేక శాస్త్రాలను ఆధారంగా చేసుకొని తెలియచేయటం జరుగుతుంది. అది జ్యోతిష్యం కావచ్చు, సంఖ్యాశాస్త్రం కావచ్చు, నేమాలజీ అని అంటాము అది కావచ్చు, సిగ్నేచరాలజీ అని ఉంటుంది అది కావచ్చు. ఇలా ఏమవుతుందంటే అనేక అనేక శాస్త్రాలని ఆధారంగా చేసుకొని తెలియచేయటం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా చింతించక్కర్లేదు, వాళ్ళకి చక్కని పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది. సరే, ఇంతకీ సక్సెస్ అవ్వాలి అని అంటే ఏం చేయాలి అంటే ఒక ఐదు బుధవారాల పాటు మీరు చక్కగా ఆచరించండి. చాలా ఐదు బుధవారాలే మీ ఇంట్లోనే చక్కగా దీపారాధన అనేది చేసుకుని, ఆ తర్వాత సహజంగా ఇంత బెల్లం ముక్కనో పాలో కొబ్బరికాయ ఏదో ఒక నైవేద్యం అనేది పెడుతూ ఉంటారు. దానితో పాటుగా ఐదు బుధవారాలు ఆచరించవలసింది ఒక తమలపాకులో ఐదు లవంగాలు, ఐదు యాలక్కాయలు, ఇలాచి అంటాం. ఒక తమలపాకులో ఐదు లవంగాలు పెట్టండి, ఇంకొక తమలపాకులో ఐదు యాలక్కాయలు పెట్టండి, ఇలాచి పెట్టి వినాయకుడికి నైవేద్యం పెట్టండి, చూపించండి ఫస్ట్. వాటిని ఏం చేయాలి అన్న సందేహం వస్తుందేమో, ఏం పర్వాలేదు, మరుసటి రోజు మీరు క్యాజువల్గా యూజ్ చేయొచ్చు, వాడచ్చు, మామూలుగా వాడచ్చు, నోట్లో వేసుకోవచ్చు, లేదనంటే మన చాయ్ పెట్టుకుంటే అందులో ఇలాచి వేసుకోవచ్చు, లవంగం నోట్లో వేసుకోవచ్చు, సరే ప్రసాదంగా స్వీకరించవచ్చు. టాపిక్ లేదు మీ ఇంటి దగ్గరలోనే గణపతి దేవాలయం గుడి ఉంది, మేము అక్కడ సమర్పిస్తామమ్మా, బ్రాహ్మణులు మంచి వాళ్ళే, చక్కగా వాళ్ళు స్వామికి పెట్టమంటే పెడతారు అని అంటే అక్కడే వదిలేసేయండి. ఒక తమలపాకులో ఐదు లవంగాలు, ఐదు ఇంకో తమలపాకులో ఐదు యాలక్కాయలు పెట్టి బ్రాహ్మడికి అది అక్కడ ఇవ్వండి, బ్రాహ్మడు చక్కగా గణపతి ముందు పెడతారు. ఇక అవి అక్కడ వదిలేసేయండి, నైవేద్యం పెడతారు, అవి అక్కడ ఉంచేసి రండి. అలా అయినా పర్వాలేదు, లేదా మీ ఇంట్లో అయినా సరే చక్కగా ఆచరించవచ్చు. ఆ ప్రసాదాన్ని మరుసటి రోజు మీరే స్వీకరించవచ్చు. ఈ విధంగా ఐదు బుధవారాల పాటు కంటిన్యూస్గా చేయండి, వరుసగా చేయండి నాన్న. ఐదు బుధవారాలు డెఫినెట్గా ఒక అడుగు ముందుకు వేలేస్తారు. ఒక ధైర్యం అనేది వస్తుంది. ఫస్ట్ ధైర్యం ఇంపార్టెంట్. దేనికి భయపడద్దమ్మా, ఊరికే భయపడకూడదు దేనికి కూడా. మనం నీతి నిజాయితీగా ఉన్నంతకాలం ఎవరికి దేనికి భయపడాల్సిన అవసరం లేదు. గౌరవంగా ముందుకు వెళ్ళండి, ఒక స్టెప్ వేయండి, తప్పు లేదు. మన దగ్గరికి వచ్చి ఆఫీస్కి వచ్చి కలిసిన వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఏంటి అసలు నెంబర్ ఆఫ్ పీపుల్ నాకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు. అందులో ఒక వ్యక్తి, అమ్మ మేము నైటీలు ఇట్లా సైకిల్ మీదను చేతి మీద వేసుకొని అమ్ముతుంటానమ్మా బయట, మిమ్మల్ని కలిసిన తర్వాత మీరు వస్త్ర వ్యాపారం కలిసి వస్తుందన్నారు. వస్త్ర వ్యాపారం అంటే పెద్ద పెద్ద పెట్టుబడి మరి వాళ్ళు పెట్టలేరు కాబట్టి ఏదో పాపం ఇలా పెట్టికోట్స్ కావచ్చు, నైటీలు కావచ్చు, అవన్నీ సైకిల్ మీద పెట్టుకొని చేతి మీద కూడా వేసుకొని పలానా సెంటర్లలో మేము ఉంటామమ్మా, నాకైతే రోజు అన్ని ఖర్చులు పోను వెయ్యి రూపాయల పైన అయితే ఇంటికి తీసుకెళ్తాను అన్నాడు. అదైతే చాలు కదా ఒక సాటిస్ఫాక్షను, మినిమం అన్ని ఖర్చులు పోనుట తనే చెప్పాడు. మరి ఇళ్లల్లోనే తినాలి వెళ్ళాలంటే కుదరదమ్మా, అక్కడే ఏదైనా టిఫిన్ చేస్తాము, భోజనం కూడా దగ్గరే హోటల్లో తింటాను, ఇలా తన ఖర్చులన్నీ కూడా పోను, ఇంటికి మాత్రం మినిమం వెయ్యి రూపాయలు అయితే తీసుకెళ్తానమ్మా అన్నాడు. చాలు కదమ్మా, వాస్తవంగా అయితే తనకు అదొక హ్యాపీనెస్సే కదా. నీకు నెలకి ముప్పై వేల రూపాయలు ప్లస్ థర్టీ థౌజండ్ ప్లస్సే సంపాదిస్తా అన్నాడు. అంతకంటే ఎక్కువే కానీ మినిమం ముప్పై వేలు అయితే నెలకు వస్తుంది నాకు అన్నాడు. రోజు వెయ్యి రూపాయల లాభం మినిమం తీసుకుపోతానమ్మా ఇంటికి అన్నాడు. చాలు కదా నాన్న, అంటే ఒక సాటిస్ఫాక్షన్, ఒక తెగింపు అనేది. తను నా దగ్గరికి వచ్చినప్పుడు వాస్తవంగా చెప్పాడు, ఏమీ లేవమ్మా, ఎలా బతుకుతామో మాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలి అని పిల్లలు చాలా బాధపడ్డాడు. నాన్న నీ జాతకంలో వస్త్ర వ్యాపారం కలిసి వస్తుంది, ఇలా చెయ్యి. అందరూ పెద్ద మెడికల్ తీసుకొని అడ్వాన్స్ ఇచ్చి షట్టర్లే పెట్టాలని రూల్ ఏం లేదు. కష్టపడేవాడు, నిజాయితీగా కష్టపడేవాళ్ళు ఎలా కష్టపడతారు. ఇంకా ఒకళ్ళు ఎగ్జాంపుల్ చెప్తున్నా, టిఫిన్ సెంటర్ వాళ్ళ జాతకంలో కలిసి వస్తుంది ఫుడ్ అని అంటే టిఫిన్ సెంటర్ పెట్టారట. వాళ్ళే చెప్పారు, టిఫిన్ సెంటర్ మీన్స్ ఒక బండి, ఒక చౌరస్తాలో బండి పెట్టామమ్మా అన్నారు. భార్యాభర్తలు, కొడుకు కోడలు నలుగురు కష్టపడతారట. ఒక సెంటర్లో పెట్టామమ్మా మేము, రోజు మాకు ఏడెనిమిది వేల రూపాయల బిజినెస్ వస్తుంది అన్నారు. అందులో కనీసం ఖర్చులన్నీ పోను పదిహేను వందలు రెండు వేలు అయినా మిగులుతాయి కదా, ఒకవేళ ఖర్చులు పోను కనీసం మాకైతే అంత మిగులుతుందమ్మా అన్నారు. అది ఒక సాటిస్ఫాక్షన్. సొంతంగా వాళ్ళకు వాళ్ళే చేసుకున్నారు. అలా వాళ్ళ జాతకం ఏం చూపిస్తుంది అనేది తెలియచేస్తుంది జ్యోతిష్యం.
ఎప్పుడైనా ఎలాంటి సందేహం ఉన్నా అప్రోచ్ అవ్వండి. నాన్న, నీ జాతక పరంగా ఈ వ్యాపారం కలిసి వస్తుంది, నీ జాతకంలో ఇది కలిసి వస్తుందని తెలియచేస్తుంది జ్యోతిషం. కొద్దిమంది కోటాను కోట్లు పెట్టుబడి పెడతారు, వ్యాపారం ఎక్కువ రాదు, నష్టపోతారు. కొద్దిమంది తెలివిగా తక్కువ పెట్టుబడి పెడతారు, అధిక లాభాలు గడిస్తారు. అది కూడా లక్. అంటే పనకంటే అదృష్టం ఒక అడుగు ముందు నడవాలి. అలా వెళ్ళాలి అంటే ఏం చేయాలి తెలియజేస్తుంది జాతకం. సో ఎటువంటి సమస్య అనేటువంటిది ఉన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి. అమ్మగారు మేము రాలేము, మేము ఎక్కడో ఉన్నామని అంటారా, ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఉంది. డైరెక్ట్గా వస్తే ఎలా అయితే ప్రాసెస్ ఉంటుందో అలాగే ఫోన్ అపాయింట్మెంట్ అనటానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది నాన్న. అప్పుడు ఒక సమయం అనేది కేటాయించటం జరుగుతుంది వాళ్ళకి. అది మా వాళ్ళు డెఫినెట్గా తెలియచేస్తారు ఎలా ఏంటి అనేది, ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది. డెఫినెట్గా సక్సెస్ అవుతారు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎన్ని ఈ మధ్య కాలంలోనే కలి కలిశారు ఒకళ్ళు, వాళ్ళు అసలు పేరుతో సహా మీరు చెప్పండి అమ్మా ఏం కాదన్నారు. కాకపోతే నేను ఎప్పుడు ఎవరివి ఈ పేరు ఈ ఊరు అలా చెప్పను. చాలా సంవత్సరాల నుంచి సంబంధాలు చూస్తున్నారు, పెళ్ళి కుదరట్లేదు అన్నారు. వాళ్ళకి భగవంతుడి దయవల్ల డిసెంబర్లో మొన్న ఎంగేజ్మెంట్ అయింది, ఫిబ్రవరిలో వివాహం అట వాళ్ళే చెప్పారు. సో ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది నాన్న, పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ ఉండదు. అందుకే గణపతికి ఈ విధంగా చక్కగా చెప్పిన విధంగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మీలో ఒక ధైర్యం అనేది వస్తుంది, ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. అంతేగాని భయపడద్దు దేనికి కూడా. ధైర్యం ఇంపార్టెంట్, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. ఏమవుతుందమ్మా విశ్వ ప్రపంచం, ఎవరు ఎక్కడైనా గౌరవంగా బ్రతకచ్చు. సో వాళ్ళ జాతకం ఏం చూపిస్తుంది అనేది తెలుసుకోండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.